Hi friends, welcome to Saritha vlogs. కందిపప్పు చారు తయారు చేయడం ఎలా, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా కందిపప్పు ఉడకపెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు, చింతపండు రసం, రెడ్ చిల్లీ పౌడర్, ఆవాలు, జీలకర్ర, అల్లం పేస్ట్ని తీసుకున్నాను. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చిని వేసుకుంటాను. అందులో ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు మిక్స్ చేసుకొని ఆనియన్స్ అండ్ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఈ ఇంగ్రీడియంట్స్ కొంచెం కుక్ అయిన తర్వాత అల్లం పేస్ట్ని వేసుకోవాలి. కొంతమంది అల్లం పేస్ట్ యూజ్ చేస్తారు, కొంతమంది ఎల్లిపాయల పేస్ట్ యూజ్ చేస్తారు. సో మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది వేసుకోండి. సో నేనైతే ఇప్పుడు అల్లం పేస్ట్ని వేసుకుంటున్నాను. సో ఉండలు ఉండలు కట్టకుండా దీన్ని మంచిగా స్మాష్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపును యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా కలుపుకొని ఇప్పుడు కొంచెం నేను కొత్తిమీరని వేసుకుంటున్నాను. కొత్తిమీర పోపులో ఎందుకు వేస్తున్నా అంటే ఆ పచ్చి స్మెల్ అనేది పోపుకు పడుతుంది కాబట్టి వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ముందుగా ఉడకపెట్టుకున్నాను కదా పప్పు, ఆ పప్పులో ఈ చింతపండు రసాన్ని మిక్స్ చేశాను. కొంతమంది మిక్స్ చేస్తారు, కొంతమంది చేయరు. మిక్స్ చేస్తే పులుపును ఎక్కువ అవ్వకుండా బ్యాలెన్స్ చేస్తుంది. సో అందుకనే నేను మిక్స్ చేశాను. మిక్స్ చేయకపోతే ఏంటంటే పులుపు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే చారు అనేది ఎక్కువ మసులుతుంది కాబట్టి, ఈ పప్పు వేసాక ఇంకా మసులుతుంది కాబట్టి పులుపు అనేది ఎక్కువ అవ్వ ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే నేను మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. సో ఇప్పుడు మంచిగా ఉడికిపోతుంది. సో ఇప్పుడు మంచిగా మరుగుతుంది కాబట్టి ఇప్పుడు సాల్ట్ని యాడ్ చేశాను. అలాగే మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే ఇలా మరుగుతున్నప్పుడే మనం రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది, కంప్లీట్గా స్మాష్ కుక్ అవుతుంది. మనం కుక్ కంప్లీట్గా మరగడం అయిపోయిన తర్వాత వేసి ఫైవ్ మినిట్స్ నుంచి వేసామనుకోండి, అప్పుడు ఈ రెడ్ చిల్లీ పౌడర్ అనేది కారం కారం వస్తుంది, కంప్లీట్గా కుక్ అవ్వదు. సో అందుకోసమనే ఇట్లా మరుగుతున్నప్పుడు వేస్తే కంప్లీట్గా కుక్ అవుతుంది రెడ్ చిల్లీ పౌడర్. సో ఇప్పుడు కొంచెం నేను మళ్ళీ రెడ్ చిల్లీ పౌడర్ని కొంచెం యాడ్ చేశాను.
మంచిగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. సో ఇప్పుడు మంచిగా మరుగుతుంది కాబట్టి చుట్టూ బబుల్స్గా రావడం వైట్ వైట్ ఇట్లా వస్తుంది కదా, సో మంచిగా మరుగుతుంది. నేను కొంచెం కారంని కూడా యాడ్ చేశాను. సో ఇప్పుడు కంప్లీట్గా మరగడం కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు కొంచెం నేను కొత్తిమీరని మళ్ళీ వేసుకుంటున్నాను, ఎందుకంటే కంప్లీట్గా అయిపోయింది కాబట్టి కొంచెం గార్నిష్ చేయడానికి కోసం అని చెప్పి వేసుకుంటున్నాను. సో నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Bye friends, bye bye.